హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు పోపు అన్నం అయితే చేశాను. అది రాత్రి అన్నము మిగిలిపోయి ఉంటే అది ఇంకా ఒక్కోసేపు అయితే ఎండెక్కితే ఖరాబ్ అవుతుంది కదండి, ఎందుకు వేస్ట్గా పాడేయటం అని రాత్రి అన్నం అయితే మిగిలి ఉంటే మేమైతే ఎప్పుడు ఇలాగే చేస్తాము. కొద్దిగా అయితే మిగిలింది రాత్రి అన్నము. ఇంకా పొద్దున్నే ఇంకా దానికోసం అయితే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర కూడా ఉంటే తీసి పెట్టుకున్నాను, కరివేపాకు కూడా. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఇవన్నీ పోపు దినుసులు వేసి తర్వాత పచ్చిమిర్చి వేసానండి. అవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసాను. ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసానండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో అయితే పసుపు వేసాను. తర్వాత అన్నం వేసానండి. అన్నాన్ని కూడా కొద్దిగా అన్నం కొద్దిగా గడ్డలాగా ఉంటుంది కదండి, కొంచెం అంతా పిసికి కొంచెం విడివిడిగా అయ్యేలాగా ఈ రైస్ అంతా విడివిడిగా అయ్యేలాగా చేసుకొని పెట్టుకున్నాను. ఇందులో పోపులు అయితే వేసి బాగా కలుపుకున్నాను. ఇందులో పోపులు అయితే వేసి అన్నాన్ని బాగా కలుపుకున్నానండి. ఎందుకంటే అడుగంటకుండా కలుపుతూనే ఉన్నాను.
ఇలా అన్నీ కలుపుకుని ఇలా వేడివేడిగా తింటే అన్నం చాలా బాగుంటుందండి. మళ్ళీ మిగిలిన అన్నం కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది, వేస్ట్ పారేయకుండా ఉంటుంది. ఇలా మిగిలిన అన్నాన్ని ఎప్పుడైనా కూడా ఇలా చేసుకొని తింటే బాగుంటుందండి. అన్నం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మేమైతే మా ఇంట్లో ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. ఎప్పుడు అన్నం మిగిలినా కూడా చాలా రుచిగా కూడా ఉంటుంది. కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసాను ఇందులో. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మీకు ఎలా అనిపించిందో, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. అంటే చల్లన్నము తినలేం కదండి కర్రీ అట్లా వేసుకొని. ఇలా తింటే వేడిగా కూడా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. అన్నం కూడా మనం పారేయకుండా ఉంటాము. అందుకని నేను ఇలాగే చేస్తానండి. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి.